Hello, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో కుక్కలు చూడండి, మంచిగా అది తినేసి ఎలా పండుకుంది చూడండి. బిస్కెట్లు తింటుందండి ఇది, అన్నం ఎక్కువ తినదు, ఓన్లీ బిస్కెట్లు మాత్రమే తింటుంది. చూస్తున్నారండి ఎలా వండుకుందో. దీని పేరు సోను అని పెట్టినామండి. దీనికి తొమ్మిది పిల్లలు పుట్టినాయి, మొత్తం తొమ్మిది పిల్లలు ఉన్నాయి. మా ఇంట్లో సీజు ఉంది, మేము పెంచిన కుక్కని. దాన్ని కూడా ఇది బయట కుక్కనే కానీ మా ఇంట్లోకి వచ్చి వండుకుంటుంది. ఆ తొమ్మిది పిల్లల్ని కూడా మీకు చూపిస్తాను. సోను, సోను, ఏ సోను, మంచిగా వండుకున్నావు, లేవో పైగా పోయిందా నిద్ర? డిస్టర్బ్ చేసిన నిద్ర డిస్టర్బ్ చేసిన నీకు. పండుకో పండుకో పండుకోమ్మా. చూడండి, మేము పెంచిన కుక్కను చూపిస్తా. సీజు దాని పేరు సీజు. చూడండి దివాన్ కింద ఎట్లా దూరిందో. తిన్నది మంచిగా రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఇలా దూరింది. మార్నింగ్ టిఫిన్ అనమాట వీళ్ళకి. ఇలా దూరి మంచిగా రెస్ట్ తీసుకుంటుంది. చూస్తున్నారు ఎలా వండుకుందో, గాఢమైన నిద్రలో ఉంది. ఇది మా సీజు. చూడండి మా ఇంటి వెనకాల కుక్కలండి ఇవి, మంచిగా ఎదురు చూస్తూ ఉంటాయి. నైట్ అయితే ఎప్పుడు అన్నం పెడతానా లేకుంటే బిస్కెట్లు పెడతానా అని ఎదురు చూస్తాయండి మూగజీవాలు.
నువ్వు మాట్లాడేది వినిపిస్తుందా మామ?
చిన్నగా ఉండే నాలుగు కుక్కలు ఉండే, నాలుగు కుక్కలకి ఒక కుక్కని వేరే కుక్కలు చంపేసినాయండి. సోనుకి తొమ్మిది పిల్లలు పుట్టినాయి అన్నా కదా. అయితే ఈ కుక్క గేటు ముందరకు పోతే దీంతో పుట్టింది ఇంకొక కుక్క.
చూడు, అక్కడ చూడు అమ్మమ్మ.
అయితే వాళ్ళు తెలియక ఏం చేసిండ్రు, ఆ తొమ్మిది కుక్క పిల్లలకి వెళ్ళి బయటకు వచ్చిందేమో అనేసి దీన్ని తీసుకెళ్ళి దాంట్లో వేసిండ్రు, దాని పిల్లనేమోనని.
మీది పోదమ్మా.
అయితే దాన్ని కొరికి చంపేసిందండి. ఇక దీంట్లో ఇంతకుముందు మీకు ఒక వీడియో పెట్టిన గుర్తుందండి, రాఖీ అక్కడ పండుకొని ఉంది చూడండి. యాక్సిడెంట్ అయితే దాన్ని మంచిగా చేపించి ఇది చేసినాము, అది కూడా ఉందండి. అది పడుకునే ఉన్నది, పడుకొని బిస్కెట్లు తింటుంది అనమాట. అది అంటే కావాలని పడుకుంది, అలా మంచిగా నడుస్తుంది, మంచిగా హుషారైపోయింది. అందుకనే బయటకు వదిలినాము. వీళ్ళ తల్లి పేరు స్వీటీ అని పెట్టినామండి. స్వీటీ అనగానే ఉరికొస్తుండే, బ్లూ క్రాస్ వాళ్ళు వచ్చి తీసుకుపోయినారు దాన్ని.
తినండి, దొంగది ఇది.
ఈ తొమ్మిది పిల్లల తల్లిని కూడా తీసుకుపోతాం అనుకున్నారు కానీ సోనుని, అయితే వాళ్ళు పాలు తాగుతున్న పిల్లలని దాన్ని వదిలేసిపోయినరు.
ఎంత బుద్ధిమంతుడు లాగా కూర్చుంటాడో వాడైతే.
చూడండి ఎలా చూస్తున్నాయో క్యూట్గా.
వద్దు రాకి, బొమ్మనొద్దమ్మా, అన్ని తీసుకొస్తున్నారు.
ఆ పండుకొని ఉన్నది రాఖీ అండి, మా ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టినామన్నా కదా రాఖీ.
ఇక తల్లి లేని పిల్లలు కదండి, బాధ అనిపిస్తుంది అనమాట. చిన్నప్పుడే తల్లిని తీసుకుపోయిండ్రు బ్లూ క్రాస్ వాళ్ళు. అప్పటి నుంచి ఇక మేమే ఇట్లా ప్రొద్దున సాయంత్రం చూసుకుంటాము.
చాలా దీన ఓకే.
ఎదురు చూస్తుంటే ఇక నైట్ కాగానే ఎదురు చూస్తుంటే, మధ్యాహ్నం ఏమైనా ఉంటే పెడతాము. ప్రొద్దున లేవ్వంగానే వీటికి బిస్కెట్లన్నా అన్నమన్నా కావాలి.
అది తీసుకుంటా.
ఏది ఉంటే అది. రాత్రి అన్నం ఎక్కువ వండుతాను. ఎక్కువ వండి వాటికి మంచి కర్రీ వేసేసి, ఇక నాన్ వెజ్ అంటే ఇష్టంతో తింటాయండి.
ఎంత బాగుంది ఇది.
చూడండి మా ఇంటి వెనకాల డాగ్స్ అండి మూడు.
ఇక లేకుంటే పప్పు లేకుంటే ఇంకేదైనా అన్న వేసి మంచి కర్రీస్ కలిపి పెట్టేస్తాను సద్దన్నంలో. ఇవి నైటు కాబట్టి ఇక మనిషికి ఒకటి బిస్కెట్ ప్యాకెట్ పెట్టేసినా కదా తిన్నాయి. ఇక అవి మూడు బిస్కెట్ ప్యాకెట్లు తింటాయి, నీళ్ళు తాగితే హాయిగా పండుకుంటాయి. తెల్లారిపాటికి మళ్ళీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. తలుపు తీసుడు ఆలస్యమండి, అవి ఇట్లా నా కోసం ఎదురు చూస్తుంటాయి. చూపిస్తాను చూడండి. ఇప్పుడు మార్నింగ్ ఎదురు చూస్తుంటాయి చూడండి. తెల్లారి ఆరు గంటలకు నేను తలుపు తీసేటప్పటికి చూస్తుంటాయండి. మంచిగా పండుకొని ఉంటాయి, అక్కడనే ఎదురు చూస్తూ ఉంటాయి. అవి నుంచొని ఉన్నది మా రాఖీనండి. అది దాని పేరు రాఖీ అని పెట్టినాం అన్నమాట మేము. ఇక అవిట్ల కోసమే అన్నం ఎక్కువ వండుతామండి మేము. ఇక బిస్కెట్లు అయితే ఇక దాంట్లో ఎన్ని ఉంటాయి, twenty five twenty five packets ఉన్నాయి తీసుకొస్తాము. అవి ఒక నెలకి ఒక ఏడు ఎనిమిది తీసుకొస్తాము. అయిపోతే మళ్ళీ పోయి తీసుకొస్తామండి. ఎందుకంటే పొద్దున మూడు, రా రాత్రికి మూడు ప్యాకెట్లు వేస్తాము. ఇంట్లో తొమ్మిది పిల్లల్ని కన్నది సోను ఉంది కదండి, దాని అది కూడా బిస్కెట్లు తింటుంది, అన్నం తినదు. దానికి కూడా బిస్కెట్ ప్యాకెట్లు వేస్తాము. ఇక మా సీజన్ ఏమో ఒక రెండు బిస్కెట్ ప్యాకెట్ తింటాడు మార్నింగ్. చూడండి, చూసారా ఇప్పుడు సోను పిల్లలు వచ్చేసినాయి. సోను పిల్లలు వచ్చేసినాయి, తొమ్మిది పిల్లలండి. నేను బయటకు వచ్చినా కదా గేటు ముందలకి ఉర్రికి వచ్చేసినాయి ఇక మొత్తం. మా గేటు ముందు కూర్చున్నాయి ఇక నేను రోడ్డు మీదకి రాగానే. చాలా ఇష్టం అండి కుక్కలు అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా. మా చిన్న పాపకు కూడా బాగా ఇష్టం. ఎక్కడ కుక్క కనిపించినా కానీ దాన్ని వదలకుండా తీసుకొని వస్తుంది. ఏమైనా యాక్సిడెంట్లు అయినా ఏమన్నా అయినా కానీ ఇంటికి తీసుకొచ్చి వీటికి వైద్యం చేసి మంచిగా అయిన తర్వాత వీటిని వదిలిపెట్టేసి వస్తుంది.
ఇవన్నీ సోను పిల్లలు, తొమ్మిది పిల్లలు మొత్తం. మొత్తం ఇంటి ముందులో ఆడుతూనే ఉంటాయండి ఇక నైట్ మొత్తం. ఎవరిని రాని వాడకట్లోకి. చూడండి, మీకు అందరికి నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి మరి, బాయ్ అండి.